హాయ్ అండి, ఇక్కడ చూడండి మా స్టైల్లో చేసిన సేమియా పాయసం అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని పాయసం అనేది చ కొద్దిసేపటికి గట్టి పడకుండా ఇలా పతలాగా చక్కగా చిక్కగా ఉంటుంది, చాలా చిక్కగానే ఉంటుంది గట్టిపడకుండా. మీరు కూడా ఇలా చేసుకొని చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము మా మా స్టైల్లో ఇట్లానే చేసుకుంటాము ఎక్కువ, చాలా బాగుంటుంది కూడా ఎక్కువ. ఇప్పుడు మనం పాలు పోసి ఇట్లా మనం ఏ కప్పు అయితే సేమియాలు తీసుకుంటున్నామో ఆ కప్పుతోనే పాలు పోసి ఇలా మనము కొద్దిగా పాలు అంటే మూడు కప్పు పాలు అయితే పోసుకుందామండి. కొద్దిగా వాటర్ కూడా పోసుకొని ఇలా మనం పొంగు వచ్చేదాకా కాగబెట్టుకోవాలండి. పొంగు అనేది పాలు పొంగు వచ్చే ఒకసారి అయితే చాలు. ఇలా మనము ఇట్లా పొంగు పెట్టుకోవాలి పాలు అనేది. ఇప్పుడు ఒక పక్క మనము ఈ జీడిపప్పు కిస్మిస్ అనేటి వేయించి పెట్టుకుందామండి. ఈడు ఒక పక్క చూడండి పాలు అయితే పొంగు వస్తున్నాయి కదా, ఒకసారి వస్తే చాలు మనకు. ఇలా పొంగు వస్తే చాలు. చూడండి వచ్చినాయి కదా. అలా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక పక్కన మనము ఇవి పాయసంలోకి కావాల్సినవి వేయించి పెట్టుకుందామండి. జీడిపప్పు ఎండు ద్రాక్ష అనేటివి వేసుకుందాము. ఇప్పుడైతే నెయ్యి అయితే ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ అయితే వేసుకోండి. ఇప్పుడు రెండు స్పూన్లు అయితే వేస్తున్నానండి నేనైతే. ఇప్పుడు కొంచెం బాగా కొంచెం వేగినాక నెయ్యి అనేది కొంచెం కరగాల కదా. నెయ్యి అనేది కొంచెం కరిగినాక మనము జీడిపప్పు ఉంటే కొద్దిగా వేసుకుందామండి. ఎంతో కొంత అండి, అది ఎంతో కొంత అయినా వేసుకోవచ్చు. జీడిపప్పు కొంచెం బాగా లైట్గా లైట్గా ఎర్రగా ఎరుపు కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. మరీ అంత ఎర్రగా కొంచెం లైట్గా ఎరుపు వచ్చే చాలు. అట్లా ఏగినట్టుంటే చాలండి. అట్లా వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇందులో ఇంకా జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు ఇంకా అన్నీ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే జీడిపప్పు, ద్రాక్ష, ఎండు ద్రాక్ష అయితే వేస్తున్నానండి. కానీ సేమియా పాయసం అనేది చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బాగా తింటారు, అందరం పెద్దోళ్ళు అందరం బాగా తింటారండి ఇలాగా. ఇంకా వీటిలో బెల్లం వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే బెల్లం అయితే వేయలేదు. ఇంకొకసారి బెల్లం వేసి కూడా వీడియో తీస్తానండి ఎలా చేసేది కూడా మీకు. ఇప్పుడు చూడండి నేనైతే సేమ్యాలు ఇట్లాగా చూడండి ఆ కలర్ లైట్గా ఎరుపు వచ్చే చాలు. ఇప్పుడు తీసుకొని ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. అలా తీసుకున్న ప్లేట్లోకి వేసిన తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా ఎండు ద్రాక్ష అనేది కూడా వేసుకుందామండి. ఎండు ద్రాక్ష కూడా వేసుకుందాము. మంట అనేది మీడియంలోనే పెట్టేసుకొని ఇట్లా ఇవి ఎండు ద్రాక్ష అనేది వేయించి పెట్టుకుందాము. చూడండి అలాగా వేయించి పెట్టుకొని ఉంటే చాలు. ఇవి ఎక్కువసేపు అట్లాగా వదిలేస్తే మనం నల్లగా అయిపోతుంది. మనము వేసినాక ఇట్లా కలుపుతూ ఉంటే చాలు, కొంచెం తొందరగా ఏగుతాయి కదా, అందుకనేసి మనము అట్లా కలుపుకుంటూ ఉంటే చాలు. ఇప్పుడు బాగా ఏగినాయి కదా, తీసేసుకుందామండి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా.
వీటిల్లోనే మనము సేమ్యాలు కూడా వేయించి పెట్టుకుందామండి. అదే ఒక కప్పు అయితే సేమియా అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే సేమియా అయితే వేయించి పెట్టుకుంటున్నాను. ఇది కూడా ఒక పది ఒక ఐదు నిమిషాలు అయితే ఇట్లా వేయించి పెట్టుకుంటే చాలండి. ఇవి ఆల్రెడీ మనం వేయించిన సేమియాలే అండి. ఏమంటే కొంచెంగా నెయ్యిలో వేయించుకుంటే కొంచెం బాగుంటుందని ఒక ఐదు నిమిషాలు అలాగా బాగా వేయించి పెట్టుకోవాలండి. చూడండి, అలాగా బాగా వేయించి పెట్టుకున్నాం కదా, సరిపోతుంది అడిగి. ఇప్పుడైతే నేను ఇంకొక స్టవ్ పైన గిన్నె ఇట్లా ఒకటి ఏదైనా గిన్నె పెట్టుకొని పాలైతే పోసుకుంటున్నానండి. ఇట్లా పాలైతే వీటిల్లో మనం సేమ్యాలు అనేది ఉడికించుకోవాలండి. కొన్ని పాలు పక్కనే తీసి పెట్టుకోండి, ఎందుకంటే సేమ్యాల్లో పాలు ఉడికేటప్పుడు కొంచెం గట్టి పడుతుంది కదా, అప్పుడు మనము కాంచిన పాలు వేసుకోవడానికండి. తర్వాత లాస్ట్లో ఇప్పుడు అయితే స్టవ్ వెలిగించి పాలు అయితే పెట్టుకుందామండి. కాంచిన పాలే కదా అవి. ఇప్పుడు మనం సేమ్యాలు వేయించుకునేటి వేసుకుందామండి. ఇట మనము కొంచెం మీడియంలోనే పెట్టుకొని సేమియా అనేది ఉడికించుకుందామండి. ఎక్కువ ఎక్కువ మంట పెట్టకుండా, ఎందుకంటే ఎక్కువ మంట పెడితే పాలు కొంచెం ఆవిరైపోయి సేమ్యాలు అనేది ఉడకదు. ఇట్లా మీడియంలోనే పెట్టి ఇట్లా మిక్స్ చేసి కలుపుతూ ఉంటే అవి తొందరగానే ఉడుకుతాయండి. ఇప్పుడు ఉప్పు అదేంది చక్కెర అయితే వేయొద్దండి. ఇప్పుడు మర్చిపోయి చక్కెర కానీ చక్కెర అయితే ఇప్పుడే వేయొద్దు. సేమియా అనేది ఉడికినాక వేసుకోవాలా, ఎందుకంటే ఇప్పుడే తొందరగా వేస్తే సేమియాలు అనేది తొందరగా ఉడకదు చక్కెర వేస్తే. అందుకు మనకు సేమియా అనేది కొంచెం ఉడికిన తర్వాత వేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనం చేతితో పట్టుకొని తెలుస్తుంది ఉడికింది లేదు. ఇట్లా మధ్య మధ్యలో మనము చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చూడండి, అలాగా మనము ఇట్లా తొందరగా సేమ్యాలు ఉడికేతలకి పాలు కొంచెం చిక్కబడతాయి కదా, అందుకు మనం కొద్దిగా పాలు లాస్ట్లో తీసి పెట్టుకుంటే కొద్దిగా ఒక హాఫ్ కప్ మైనా తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే సేమియా అనేది ఉడికిపోయిందండి. అలాగా మనం చేతితో చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. అలా సేమియా ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు ఇవి కొంచెం ఉడికిన తర్వాత మనం చక్కెర అయితే వేసుకుందామండి. ఒక కప్పు. ఇంకా తీపి కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, తీపి తక్కువ కావాలనుకుంటే ఒక హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తీపి మేము ఎక్కువే తింటాం కాబట్టి ఫుల్ అయితే వేసుకున్నామండి. ఇలా చక్కెర వేసిన దాకా ఒక ఐదు నిమిషాలు చక్కెర కరిగేదాకా ఇట్లా కలుపుతూ ఉండాలండి. ఇట్లా కలుపుతూ ఉన్న తర్వాత కొంచెం యాలకుల పొడి ఉంది కదండి, యాలకుల పొడి దంచి వేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకునే జీడిపప్పు ద్రాక్ష ఉండే కదా, అవి కూడా వేయించి ఇట్లా వేసుకోవాలి సేమియాలు ఉండే దాంట్లో. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుతూ ఉండాలండి. ఇంకా మనకు ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, అది కూడా మనం తుడుము పట్టుకొని కాస్త ఒక ఐదు నిమిషాలు అట్లా నెయ్యిలో కానీ వేయించుకుంటే, నెయ్యి కానీ నూనెలో కానీ వేయించి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే పాయసం అయితే రెడీ అయిందండి. ఇప్పుడు కొంచెం మనం అదే పాలు మిగిలిచినాం కదా, అవి పోసేయండి. అవి పోసినాక ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండండి, సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసి మంట అనేది ఎక్కువగా పెట్టేసి మంట ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండండి, సరిపోతుంది. ఇప్పుడైతే పాయసం రెడీ అయిందని ఇప్పుడు వేరే దాంట్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి ఎంత చక్కగా గట్టి పడకుండా ఎంత పతలాగుందో పాయసం అనేది. ఇట్లా తినడానికి కూడా మనకు చాలా బాగుంటుంది. ఇట్లా అయితేనే మనకు తినాలనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.